అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి వలస విధానాలపై ప్రత్యేక దృష్టి సారించారు. ఈ క్రమంలో భాగంగానే వీసా జారీ ప్రక్రియను మరింత పటిష్టం చేసేందుకు ఆయన ప్రభుత్వం తాజాగా చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగానే వీసా దరఖాస్తుల పరిశీలన కోసం ఉపయోగిస్తున్న ఫారిన్ లేబర్ యాక్సెస్ గేట్వే వ్యవస్థలో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. మార్చి 20 నుంచి ఈ వ్యవస్థలోని 5 ఏళ్ల కంటే పాతవైన రికార్డులు, దరఖాస్తులన్నింటినీ తొలగించనున్నారు. దీంతో H1B visa ప్రోగ్రాంలో గణనీయమైన మార్పులు రానున్నాయి. కొత్త ఆదేశాల ప్రకారం మార్చి 20వ తేదీ నుంచి 5 సంవత్సరాల కన్నా ముందు నాటి అన్ని డాక్యుమెంట్లు సిస్టమ్ నుంచి శాశ్వతంగా తొలగించబడతాయి. ఉదాహరణకు ఒక దరఖాస్తుకు సంబంధించి 2020 మార్చి 22న తుది నిర్ణయం వెలువడి ఉంటే ఆ రికార్డును ఈ ఏడాది మార్చి 22న తొలగిస్తారు. ఈ నేపథ్యంలో ఉద్యోగులకు సంబంధించిన 5 ఏళ్ల కంటే పాతవైన వీసా రికార్డులను మార్చి 19వ తేదీలోగా తప్పనిసరిగా డౌన్లోడ్ చేసుకోవాలని సంబంధిత సంస్థలకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అలా చేయని పక్షంలో ఆ రికార్డులను కోల్పోవాల్సి ఉంటుందని అధికారులు స్పష్టం చేశారు. రికార్డుల తొలగింపు H1B వీసాలతో పాటు అన్ని రకాల తాత్కాలిక లేబర్ కండిషన్ అప్లికేషన్స్, శాశ్వత లేబర్ సర్టిఫికేట్ అప్లికేషన్స్ పై కూడా ప్రభావం చూపనుంది. ఈ మేరకు Office of Foreign Labour Certification విభాగం అధికారికంగా నోటీసులు జారీ చేసింది. వీసాల జారీ ప్రక్రియను మరింత సులభతరం చేసేందుకు యుఎస్ ఇమిగ్రేషన్ విభాగం త్వరలోనే కొత్త దరఖాస్తు విధానాన్ని ప్రారంభించనుంది. దరఖాస్తుదారులందరికీ మరింత పారదర్శకంగా సేవలు అందించాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రంప్ ప్రభుత్వం వెల్లడించింది. అందుకే పాత రికార్డులను తొలగిస్తున్నట్లు తెలిపింది. ఈ సంవత్సరం నుంచి H1B వీసాల జారీలో అమెరికా ప్రభుత్వం నూతన విధానాన్ని అమలు చేయనుంది. ఇకపై ఒక లబ్ధిదారుడు ఎన్ని దరఖాస్తులు చేసుకున్నా వాటిని ఒకే అప్లికేషన్గా పరిగణించనున్నారు. రిజిస్ట్రేషన్ల సంఖ్యతో సంబంధం లేకుండా అర్హులైన దరఖాస్తులందరికీ సమాన అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ కేంద్రీకృత ఎంపిక ప్రక్రియను ప్రవేశపెట్టారు. గతంలో కొన్ని సంస్థలు ఒకే లబ్ధిదారుని తరపున అనేక రిజిస్ట్రేషన్లను సమర్పించి లాటరీ విధానంలో అక్రమంగా లబ్ధి పొందేవారు. ఈ తరహాగా మోసాలను అరికట్టేందుకు ఈ తాజా నిబంధనలను తీసుకువచ్చినట్లు అమెరికా పౌరసత్వ వలస సేవల విభాగం స్పష్టం చేసింది. ఈ మార్పుల నేపథ్యంలో H1B visa ప్రక్రియలో రానున్న రోజుల్లో మరిన్ని కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది.